Hi, hello, నమస్తే. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavalli Sai Sahithi. ఈరోజు స్పెషల్ saggubiyyam garelu. బయట నుంచి క్రిస్పీగా లోపల నుంచి సాఫ్ట్గా ఉండే ఈ గారెలు బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్కి పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. మరి ఇంకెందుకు లేట్, రెసిపీ ప్రాసెస్ చూసేద్దామా? Let's begin the recipe process. First అయితే ఒక గ్లాసు సగ్గుబియ్యంని రెండు గ్లాసుల పెరుగులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని సిక్స్ టు ఎయిట్ అవర్స్ వదిలేయాలి. చూడండి, ఎయిట్ అవర్స్ తర్వాత సగ్గుబియ్యం పెరుగుని ఎంత బాగా అబ్జార్బ్ చేసుకుందో. పెరుగు కొంచెం పుల్లటిది యూజ్ చేసుకోండి. సో ఇలా రెడీ అయిన సగ్గుబియ్యంని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ అంత జీలకర్ర, ముందుగానే సన్నగా చాప్ చేసి ఉంచుకున్న రెండు ఉల్లిపాయలు, సన్నగా చాప్ చేసి ఉంచుకున్న నాలుగు పచ్చిమిర్చి, సన్నగా చాప్ చేసి ఉంచుకున్న మూడు ఇంచుల అల్లం, సన్నగా చాప్ చేసుకున్న గుప్పెడంత కొత్తిమీర, గుప్పెడంత కరివేపాకు, టేస్ట్కి తగినంత సాల్ట్. మనం ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం పెరుగు తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏమాత్రం నీరు యాడ్ చేయకుండా పిండి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకోవడానికి కొంచెం టైం పడుతుంది అండ్ వాటర్ ఏమాత్రం అవసరం ఉండదు. ఇన్ కేస్ అవసరమైతే గనక పెరుగు కానీ మజ్జిగ కానీ యాడ్ చేసుకోండి. సగ్గుబియ్యం అండ్ పెరుగు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కొంతమంది పెరుగుని దూరం పెడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టారంటే పెరుగు ఉందన్న విషయం కూడా వారికి తెలియక ఎంతో ఇష్టంగా తినేస్తారు. సో ఇలా రెడీ అయిన పిండిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి. నూనె వేడయ్యేలోపు పక్కన పెట్టుకున్న పిండిలో నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఏదైనా ఒక క్లాత్ మీద కానీ పాలిథిన్ కవర్ మీద కానీ గారెలుగా ఒత్తుకోవాలి. వన్స్ నూనె బాగా హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒక గారెని నూనెలో వేసుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నూనెలో వేసిన వెంటనే కదపకూడదు. ఒక థర్టీ సెకండ్స్ తర్వాత మాత్రమే రొటేట్ చేసుకోవాలని గుర్తుంచుకోండి. మీరు ముందే హడావుడిగా తిప్పారు అంటే ఇరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫైనల్లీ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసి వేడి వేడిగా సర్వ్ చేసుకున్న, చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్న ఎంతో టేస్టీగా ఉండే saggubiyyam garelu రెడీ. నాకైతే ఎంతో ఇష్టమైన రెసిపీ ఇది. మీరు కూడా ఒక్కసారి టేస్ట్ చేసి చూశారు అంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. రెసిపీ నచ్చింది కదా? అయితే రొటీన్గా మినపగారెలే కాకుండా saggubiyyam garelu కూడా ట్రై చేసి చూడండి. Stay tuned for more interesting recipes. Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.